హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి గురువారం రోజుదండి. గురువారం రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డే రొటీన్ అయితే మీతో నేను షేర్ చేస్తాను. మీలో చాలామంది అడిగారు, ఏంటి డైలీ వీడియోస్ పెట్టట్లేదు 2 డేస్ నుంచి, మళ్ళీ బ్రేక్ ఇచ్చావు భార్గవి అని అంటున్నారు. అవునండి, బ్రేక్ నేను ఇవ్వట్లేదు, కానీ వచ్చేస్తుంది, ఏమిటో తెలియట్లేదండి. అసలు కొంచెం పని ఎక్కువగా ఉన్న, పనులున్న, మైండ్ డిస్టర్బెన్స్గా ఉన్నా కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం కష్టంగా ఉంటుంది. అదొకటి. ఇంకా తర్వాత వచ్చేసి జలుబు కారణము. ఈ రెండు కారణాల వల్ల కొంచెం ఇవ్వలేకపోయాను. ఓకే, ఇప్పుడు ఆల్ రైట్, అన్నీ సెట్ అయిపోయింది, జలుబు కూడా తగ్గింది. ఇంకా ట్రై చేస్తానండి వీడియోస్ కూడా డైలీ పెట్టడానికి. ఇది నా గురించే మీరు అందరూ చెప్తున్నారు, నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు, కానీ నాకే కొంచెం టైం అడ్జస్ట్ అవ్వట్లేదు వీడియోస్ తీసుకోవడానికి, తీస్తే ఎడిట్ చేయడానికి, ఎడిట్ చేస్తే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇదంతా కూడా ఏంటంటే నాకు కొంచెం టఫ్గా అనిపిస్తుంది, కొంచెం మెంటల్గా కూడా టెన్షన్ పడుతున్నాను. అందుకు మా వారు అన్నారు, డైలీ కాకపోయినా 2 రోజులకు ఒకసారైనా పెట్టుకోవే, అంత టెన్షన్ తీసుకోకు అని అంటున్నారు. ట్రై చేస్తానండి ఖచ్చితంగా నేను పెట్టడానికి. నేను ఇందులో ఏదో ఒక సక్సెస్ సాధించాలి అని చెప్పి నేనైతే ముందుకు వచ్చాను. చూద్దాం ఇది ఎంతవరకు చేయగలను. ఈ రథసప్తమి వస్తే 2 సంవత్సరాలు అవుతుందండి నేను ఛానల్ స్టార్ట్ చేసి. ఇప్పటి వరకు మీలో కొంతమంది కామెంట్లలో కూడా అడుగుతున్నారు, మీకు పేమెంట్ వస్తుందా అని. ఇంకా లేదండి, మానిటైజేషన్ అవ్వలేదు ఇంకా నాకు ఛానల్. సరే, మొత్తం మీద అయితే ఎప్పుడు ఇస్తాడో భగవంతుడు అప్పుడే ఇస్తాడు. నేనైతే ఓపిక్గా వెయిట్ చేస్తున్నాను, చూద్దాం ఆ రోజు ఎప్పుడు వస్తుందో. అది కూడా మీ అందరి సపోర్ట్ వల్ల అయితే తప్పకుండా ఏదో ఒక రోజు అయితే మానిటైజేషన్ అవుతుంది, సక్సెస్ అవుతాను అని అయితే ఫీల్ అవుతున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ గురువారం రోజు గుమ్మం తుడిచి ముగ్గు అయితే వేసేసాను. దానికి ఒక స్టోరీ ఉంది, అక్కడ ఎందుకు అలా ఉంది పచ్చి పచ్చిగా అని చెప్పి చెప్తాను మీకు. తర్వాత పిల్లలకేమో లంచ్కి చామదుంప వేయించేసానండి. వేయించేసి ఇంకా వాళ్ళకి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చేసాను. వాళ్ళిద్దరూ తినేసి లంచ్ పట్టుకొని వెళ్తున్నారు. ఇది ఇంతకు ముందులాగా నేను లంచ్ వీడియోస్ ఎక్కువగా చూపించట్లేదు చూపించట్లేదు అని అన్నారు, మీరు కామెంట్లో కూడా అంటున్నారు. కొంతమంది ఏమో చూపించకూడదు అని అంటున్నారండి. మరి నాకు ఏం చేయాలో తెలియట్లేదు. అందుకే జస్ట్ గిన్నెలు అయితే చూపించాను, ఏం తినలేరు ఏం చేశారు అని చెప్తున్నాను అంతే. అలా చెప్పకండి అని చెప్పనని అంటున్నారు. సరే అయితే మరి నాకైతే తెలియట్లేదు మరి. ఇంకా పిల్లలైతే చక్కగా అన్నం తినేసి అన్నమే పట్టుకెళ్ళారండి. తర్వాత ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఇంకా లంచ్ బాక్సులు అన్నీ ఎలా అంటే అన్నీ పరిచేసి ఉంటాయి అన్నమాట. వండిన పదార్థాలన్నీ ముందు చల్లారి పెడతాను ఫ్యాన్ కింద. అవి చల్లారి అయిన తర్వాత బాక్సులు సదరడము, ఇంకా అవన్నీ కూడా తీసేసి మళ్ళీ లోపల పెట్టుకొని, ఇంకా అక్కడంతా తుడిచేసేసుకొని, ఎంగిళ్ళంతా తుడిచేసి, ఇంకా ఉన్న కాసిన గిన్నెలు తోముకొని, ఈ చిన్న చిన్న పనులన్నీ పూర్తి చేసేసుకొని ఇంకా నేను రెడీ అయిపోయి ఇంకా దీపారాధన చేసుకుందాము అని చెప్పనైతే, పువ్వులు చలికాలము ఎక్కువగా పువ్వులు పూయట్లేదు, అయితే ఒక 3 పువ్వులే పూసాయి. సరే అవి కూడా కోసుకొని వచ్చి పెడదాం దేవుడికి అని చెప్పి ఇంకా పువ్వులు అయితే కోసుకొచ్చాను. నేను కరెక్ట్గా <laughs> పువ్వులు కోసుకొద్దామని కెమెరా సెట్ చేసుకుంటేనే ఈలోపు మా వారు వచ్చారు గుడి నుంచి. అబ్బా భలే టైంకి వచ్చారండి. ఇంకా కెమెరా స్టాండ్కి పెట్టను నేను, కాస్త ఒక బిట్టు వీడియో తీయండి అంటే తీశారు. అమ్మయ్య, ఒక పని అయిపోయింది అని అనుకున్నా. ఇంకా ఆయన వచ్చాక టీ కాఫీలు అయితే ఎక్కువగా తాగట్లేదండి, మానేశాము. ఇంకా ఆయన కూడా వద్దన్నారు, ఇంకా నేను అవేం పెట్టలేదు. ఆయన మళ్ళీ బయటికి వెళ్ళాలి, ఆయన ఏదో హడావుడి పడుతున్నారు, ఆయన పని ఆయన చేసుకుంటూ. ఇంక ఇక్కడ వచ్చేసి పువ్వులు ముందు రోజు నాకు తెలిసిన ఆంటీ గారు పువ్వులు ఇచ్చారండి. బోల్డ్ పువ్వులు ఇచ్చారు, మందార పువ్వులు, ఇవి అన్నీ, డిసెంబర్ పువ్వులు, అదేవిధంగా కనకాంబరాలు, చుక్కమల్లి. ఈ పువ్వులు చూసిన వెంటనే ఎప్పుడు ఇది వరకు ఆంటీ నాకు ఎప్పుడన్నా పువ్వులు ఇస్తే నేను మాల కట్టి అమ్మవారి ఫోటోకి కానీ స్వామివారి ఫోటోకి కానీ వేసేస్తూ ఉంటాను. కానీ ఈసారి ఎందుకో ఆ పువ్వులు చూసిన వెంటనే మనసులో అనిపించింది, మణిద్వీప వర్ణన చేసుకుందాము పూజ అని అనిపించింది. అది ఎందుకు అనిపించిందో తెలియదు, సంకల్పము నిజంగా నేనైతే ప్లాన్డ్గా ప్రిపేర్డ్గా చేసుకోవాలి అని అనుకోని మొదలు పెట్టుకోలేదు. ఆ పువ్వులు చూసిన వెంటనే నాకు మైండ్లో ఆ థాట్ అనేది వచ్చేసింది, చేసుకుందాము అని చెప్పనని. అని వెంటనే ముందు రోజే చెక్ చేసుకున్నాను, పువ్వులన్నీ ఎన్నున్నాయి, బాగున్నాయా లేదా, రేపటికి ఫ్రెష్గా ఉంటాయా లేదా అని చెప్పి అన్నీ చెక్ చేసుకొని లెక్క పెడితే చక్కగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. 32 పూల కన్నా ఎక్కువే ఉన్నాయి పువ్వులు కూడా. అన్నీ చక్కగా అవన్నీ కూడా వేరు చేసి విడిగా ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాను. ఫస్ట్ మీకు చూపించాను కదా, ఒక డబ్బాలో 3 రకాలు కౌంట్ చేసుకొని 33 పువ్వులు, అంటే ఒక పువ్వు ఏమో ముందు వినాయకుడికి పెడతాము, 32 పువ్వులు మణిద్వీప వర్ణన చదువుకుంటూ ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పువ్వు పెడుతూ వెళ్తాము అలాగా అని అవైతే డివైడ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ మిగిలిన మందార పువ్వులు, డిసెంబరాలు అవన్నీ కూడా మళ్ళీ వేరే బాక్స్లో వేసి పెట్టేసి అవేమో దేవుడికి పెడుతున్నాను నార్మల్గా. ఇంకా ఎందుకో మనసులో సంకల్పం అలా వచ్చేసింది, అమ్మవారు నాకు ఆ విధంగా ఇచ్చిందా అని అనిపించింది. పువ్వుల ద్వారా వాటిని చూసిన వెంటనే నాకు చేసుకోవాలి అని అనిపించి ఆలోచన కలిగింది. సరే వెంటనే ఇలా లక్కీగా కుదిరింది అని చెప్పి మొదలైతే పెట్టేశాను. ముందు సంకల్పం చేసుకొని దీపారాధన చేసి ధూపదీపాలు వెలిగించి సంకల్పం చేసుకొని ఇంకా నిత్య దీపారాధన ఏ విధంగా అయితే చేసుకుంటానో అదే విధంగా మొదలు పెట్టుకొని మణిద్వీప వర్ణన అమ్మవారికి సంకల్పం చేసుకొని ఇంకా పువ్వులతో పూజ అయితే మొదలు పెడుతున్నాను అని. మొదటి రోజు కాబట్టి వినాయకుడికి పూజ కూడా చేసుకోవాలండి. అంటే నేను ప్రత్యేకంగా వినాయకుడు పసుపు వినాయకుడిని చేసి పెట్టుకొని ప్రత్యేకంగా పూజ అయితే చెయ్యను. మన దేవుడి గదిలోనే, నాకు దేవుడి గదిలోనే వినాయకుడు ఉంటుంది కదా, ఆల్రెడీ వినాయకుడి ప్రతిమ కానీ ఫోటో కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా. మా ఇంట్లో అయితే ఫోటోనే ఉంది, ఆ వినాయకుడికే నేను పూజ చేసుకున్నాను. వినాయక పూజ చేసుకొని స్వామి ఇలా అనుకుంటున్నాను అని చెప్పి నమస్కారం చేసుకొని పూజ అయితే మొదలు పెట్టుకున్నానండి. నిత్య దీపారాధన లాగానే సంకల్పం చెప్పుకొని సింపుల్గా పూజ అయితే చేసుకుంటాను నేను. ఎక్కువగా దాని గురించి టెన్షన్ పడిపోయి ఆలోచించేసి పెద్దగా ఆడంబరంగా అట్లా ఏమీ ఫీల్ అవ్వను. ఉన్న వాటిల్లోనే సింపుల్గా చేసుకుంటాను. చక్కగా నిత్య దీపారాధన అయిపోయింది, వినాయకుడికి పూజ చేసుకున్నాను, నమస్కారం చేసుకున్నాను. తర్వాత ఇంక ఈ పువ్వులు దగ్గర పెట్టుకొని మణిద్వీప వర్ణన అయితే స్టార్ట్ చేశానండి.
తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని మణిద్వీపనివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు
ఏర్పాటు చేసుకున్న పువ్వుల్లో 33 పువ్వుల్లో మొదటి పువ్వుని వినాయకుడికి నేనైతే సంకష్టహర గణపతి స్తోత్రం చెప్పుకొని వినాయకుడి దగ్గర పెడతానండి ఆ పువ్వుని. తర్వాత 32 పువ్వులు అమ్మవారికి ఒక్కొక్క శ్లోకము చదువుకుంటూ ఆ పువ్వులనైతే అమ్మవారి దగ్గర వేస్తూ ఉంటాను. ఇదే పూజ నేను చాలా సంవత్సరాల క్రితం చేసుకున్నాను. చాలా సంవత్సరాలు అంటే ఒక 3-4 ఇయర్స్ అయ్యిందేమోనండి చేసుకొని. 4 ఇయర్స్ బ్యాక్ చేసుకున్నాను. ఇలాగే చక్కగా అనుకోకుండా మొదలుపెట్టాను. పెట్టిందే తడవుగా పువ్వులన్నీ టకా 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 దొరికేశాయి. అప్పుడు మా ఇంట్లో మెయిడ్ ఉండేది. అప్పుడు నాకు హెల్త్ బాగాలేదని మెయిడ్ని పెట్టుకున్నాను. అప్పుడు మెయిడ్ ఉన్నప్పుడు తను తెచ్చిచ్చేది నాకు బోల్డ్ రకాల పువ్వులు తెచ్చిచ్చేది. అలాగే మా ఇంటి దగ్గరికి రోజు పొద్దున్నే సుబ్బమ్మ వచ్చేది పువ్వులు తీసుకొని, మందార పువ్వులు, జాజులు, మల్లెలు ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చేది తను. ముఖ్యంగా మందార పువ్వులు ప్రతిరోజు కూడా తెస్తుంది. 10 రూపాయలకి 15 పువ్వులు ఇస్తుందండి రోజు కూడా. 12 పువ్వులు తక్కువ కాకుండా ఇస్తుంది. పండగలప్పుడు మాత్రం 10 పువ్వులే ఇస్తుంది లెక్కపెట్టి. ఇమ్మన్నా కూడా ఒక్క పువ్వు ఎక్కువ ఇవ్వదు. అలా రోజు స్వామికి మందార పువ్వులు పెట్టేవాళ్ళం మేము. మా ఇంటి దగ్గరికి వస్తుంది, రోజు వస్తుంది, కేకేస్తుంది. మేము పైన అత్తయ్య వాళ్ళు అందరం కొనుక్కుంటాం. రోజు 10 రూపాయలు మందార పువ్వులు తీసుకునేవాళ్ళం. తనకి చెబితే, సుబ్బమ్మ ఇలాగా 32 పువ్వులు పూజ చేసుకుంటున్నాను, పూలు తెచ్చి పెడతావా అంటే, అలాగే పండు నువ్వు చేసుకో, నేను నీకెందుకు, నేను తెచ్చి పెడతాను కదా అని చెప్పి బోల్డ్ రకాల పువ్వులు తెచ్చేది తను. అప్పుడు కూడా మొదలు పెట్టాను. మొదలుపెట్టి ఎక్కడ బ్రేక్ రాకుండా టకా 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 32 పువ్వులతోనే పూజ అయితే చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. దీనివల్ల చాలామంది సొంత ఇల్లు కట్టుకుంటారు, బంగారు కొనుక్కుంటారు అని అంటూ ఉంటారు. కరెక్టేనండి, నిజమే. అది మాత్రం నిజంగా వాస్తవం. అది అమ్మవారిని నమ్మి మనం చేసుకున్నామంటే నిజంగా ఏదో ఒక మిరాకిల్ అయితే చూపిస్తుంది. నేనైతే ఎప్పుడు ఇప్పటి వరకు కూడా నాకు ఇది కావాలి అని అడిగి పూజ అయితే ఎప్పుడూ చేసుకోలేదు.
మనసుకి ఎందుకో చేసుకోవాలి అనిపించింది. అప్పుడు అలాగే అనిపించింది, మొదలు పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా అలాగే అసలు ఆ పువ్వులు చూస్తే నాకు వెంటనే ఆలోచన వచ్చింది, మొదలు పెట్టుకోవాలి అని పెట్టేశాను. లేకపోతే ఇదివరకట్లాగా ఎప్పుడు మాలలు కట్టి పెట్టేసేదాన్ని, మాలలు వేసేదాన్ని. ఈసారి మాత్రం అలా అనిపించింది. ఇది కూడా అమ్మవారు నా చేత ఇలా సంకల్పం ఇలా చేపించి పూజ అయితే చేపిస్తున్నారు. నాకు నా లైఫ్లో ఏదో మంచి జరగాలని ఉంది, ఆ మంచి జరగడం కోసమే అమ్మవారు నాకు ఈ ఆలోచన తెప్పించారు అని అయితే అనుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. చక్కగా మొదటి రోజు 3 రకాల పువ్వులతోటి పూజ అయితే చేసుకున్నానండి. లలిత అమ్మవారి ఫోటోని అలా చూస్తూ లలితా సహస్రనామం చదివిన ఈ విధంగా ఏదైనా కనకధార కానీ లేకపోతే ఖడ్గమాల కానీ లేదా శ్రీ సూక్తం కానీ చదువుతూ ఉంటే నాకు ఏదో తెలియని మంచి ఫీలింగ్ వస్తుందండి. అదేవిధంగా మణిద్వీప వర్ణన కూడా అలా చదువుతూ అమ్మవారిని చూస్తూ ఉంటే అమ్మవారు నన్ను చూస్తూనే ఉన్నారా, నన్ను చూస్తూ నవ్వుతున్నారా అనే ఫీలింగ్ వస్తుంది నాకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు ఇది చాలు అని అనిపిస్తుందండి. ఈరోజు కూడా నేను అలాగే ఫీల్ అయ్యాను. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు మణిద్వీప వర్ణన చదివినప్పుడు అందులో ఒక్కొక్క శ్లోకము మనకు ఉండే 32 శ్లోకాల్లో ఒక్కొక్క శ్లోకము అమ్మవారిని వర్ణిస్తూ మనం పూజ చేసుకుంటాం కదా, అదే ఆ శ్లోకం అర్థం అమ్మవారి వర్ణన కదా. ఆ శ్లోకం చదువుతూ లలిత అమ్మవారి ఫోటో చూస్తూ ఊహించుకునేదాన్ని. కానీ యాదగిరి గుట్టలో ఉండే సురేంద్రపురి చాలా సంవత్సరాల క్రితం అండి, అది కట్టిన కొత్తల్లో వెళ్ళాం మేము. వెళ్ళినప్పుడు అక్కడ యాదగిరిగుట్టకు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని వస్తూ వస్తూ సురేంద్రపురి చూసొచ్చాము. నిజంగానండి అప్పుడు నాకు అర్థమైంది, మణిద్వీప వర్ణన చదివినప్పుడు మనం అందులో వచ్చే శ్లోకాలకి అర్థము అసలు అందులోకి వెళ్తూ ఉంటే అక్కడ అన్నీ చూస్తూ ఉంటే నాకు అర్థమైంది ఎంత బాగుందో అనిపించింది. అంటే మనం చదివిన దాన్ని కళ్ళతో చూస్తున్నప్పుడు ఇంత అందంగా ఉంటుందా, అది చూడడం వల్ల మనకి ఇంత ఆనందం వేస్తుందా అనేది నాకు అర్థమైంది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అందులో నాగలోకం అని అలా బోల్డ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీరు ఎవరైనా యాదగిరిగుట్టలో సురేంద్రపురి చూసి ఉన్న వాళ్ళైతే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది నేను చెప్పిన ఫీలింగ్. మనకి ఓపిక ఉండి కాళ్ళు నొప్పులు లేకుండా తిరిగే ఇంట్రెస్ట్ ఉండాలే కానీ అందులో మనం తిరిగి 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 బోల్డ్ అన్ని చూడొచ్చండి. అసలు నిజంగా చాలా బాగుంటుంది. అదైతే నాకు చాలా బాగా నచ్చేసింది. కానీ తర్వాత ఎప్పుడు వెళ్ళలేదు, ఒక్కసారే వెళ్ళాను. ఒక నాగలోకంలోకి వెళ్ళినప్పుడు మాత్రమే పెద్దదిన భయపడ్డారు, అమ్మో నేను రాను నేను రాను అని చెప్పరని, అన్ని పాములు పాముల్లా ఉన్నాయని చెప్పరని. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇది ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల క్రితం అది కట్టిన కొత్తల్లో. అండ్ అలాగే పద్మవ్యూహము ఇవన్నీ కూడా చూసాము, చాలా బాగుంది. అందులో నాకు నా మైండ్లో నాకు బాగా ఉండిపోయింది ఏంటంటే మణిద్వీప వర్ణన. అసలు అమ్మవారి ఇది ఎంత బాగా కట్టారు, అసలు ఎంత బాగుండిందో.
నాకు మళ్ళీ ఎప్పుడు మణిద్వీప వర్ణన చదువుకున్నా కూడా నాకు కళ్ళకి అది కనిపిస్తుంది. ఆ రోజు నేను అక్కడ చూసిందే కనిపిస్తుంది. ఇంత బాగుంటుందా మణిద్వీప వర్ణన లోకము, ఇది ఇంత బాగుంటుందా అనే ఫీలింగ్ వచ్చింది. నిజంగా మనకి బంగారు నగలు డబ్బులు ఇవన్నీ కూడా అమ్మవారు మనకి ఎప్పుడు ఇవ్వాలో, మన జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అది ఖచ్చితంగా వస్తుంది, మనకు అది ఇస్తారు భగవంతుడు అనేది. అది ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి జరుగుతుందండి. కానీ నేనైతే మాత్రం పర్టికులర్గా ఇది సంకల్పం అని అయితే ఏమీ అనుకోలేదు. ఎందుకో మనసుకి చేసుకోవాలని అనిపించింది, మొదలు పెట్టేశాను. మరి అమ్మవారు నాకు ఏది ఏ రూపంలో ఇవ్వాలని అనుకున్నారో ఇంకా ఆవిడదే నిర్ణయము, అదే దండం పెట్టుకున్నాను. కాకపోతే మనసు ప్రశాంతంగా మాత్రం ఉంటుంది, చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ డే అంతా కూడా చాలా పీస్ఫుల్ మైండ్ సెట్ తోటి చాలా కూల్గా చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా మంచి పాజిటివ్ వైబ్గా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంకా అక్కడి నుంచి కట్ చేస్తే పూజ పూర్తయింది. తర్వాత నేను కాస్త బయటికి వెళ్ళి నా పని చూసుకొని ఇంటికి వచ్చేసి చక్కగా లంచ్ అయితే చేసేసాను. పెద్దగా హడావిడిగా వంట కూడా ఏం చేయలేదండి. పప్పు చేశాను, చామదుంప ఫ్రై కొద్దిగా ఉంది, ఇంకా పప్పు ఫ్రైను ఇంకా కొంచెం చారు పెట్టాను. ఇంకా లంచ్ అయితే తినేసాము. మీరు అడుగుతున్నారు కుకింగ్ రెసిపీస్ కూడా చూపించట్లేదు భార్గవి అని, తప్పకుండా చూపిస్తానండి. ఇక్కడ చూసారు కదా గుమ్మము, ఇది గుమ్మంలో ఉండే గుమ్మడికాయ జస్ట్ 2 డేస్ అంటే గురువారం రోజు వీడియో కదా ఇది. బుధవారం రోజు బాగా నైట్ కుళ్ళిపోయిందండి. అది కొద్ది కొద్దిగా వాటర్ కారుతోంది. ఇంకా అలా వాటర్ కారుతోందని చెప్పి పొద్దున్నే బాగా కారిపోతున్నాయి వాటర్. నేను గుమ్మం తుడిచి ముగ్గేశాను, తర్వాత ఇంకా చాలా లీక్ అయిపోతుంది. మా వారు మధ్యలో వచ్చారు కదా, యాండి అది కాస్త చూడండి, కాలు పెట్టామంటే పొరపాటున జారుతుంది, కింద పడతాము అంటే మా వారు అది తీయడానికి ట్రై చేశారు. కానీ కొంచెం అది టఫ్గా ఉంది తీయడము, ఎందుకంటే బాగా లీక్ అవుతుంది కాబట్టి. ఇంకా అందుకు ఆయనకి టైం అయిపోతుందని ప్రస్తుతానికి అలా కవర్ కట్టేసేసి ఆ గుమ్మడికాయకి కిందంతా నీళ్లు కొట్టేశారు ఇంకా కాళ్ళు జారకుండా. సరే అది సాయంత్రం తీద్దాంలే అని చెప్పనని ఇంకా ఆయన బజార్లోకి వెళ్ళారు కదా, ఇప్పుడు అది తీయాలి ఇంకా కాయ అనేది. ఆ కవర్లో చూసారు కదా ఎన్ని వాటర్ వచ్చేసాయో. కాయ రీసెంట్గానే పెట్టామండి గుమ్మడికాయ గుమ్మానికి, అది మొత్తం కుళ్ళిపోయింది. సరే ఇంకా అది తీసి పడేసి మళ్ళీ కొత్త కాయ పెట్టాలి. ఇంకా సాయంత్రం ఈవినింగ్ రొటీన్ ఇది. ఇంకా భోజనాలు అయ్యాక కాసేపు కూర్చున్నాను, రిలాక్స్ అయ్యాను. ఇంకా తర్వాత వచ్చేసి సాయంత్రం అయింది, చెట్లకు అన్నీ నీళ్లు పోసాను. ఈ చలికాలం ఎఫెక్టో ఏమో తెలియదు కానీ మొక్కలన్నీ కూడా పాడైపోతున్నాయి. అండ్ నేను కూడా పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టట్లేదు ఇప్పుడు వీటి మీద, కాస్త శ్రద్ధ పెట్టాలి అసలు. ఏమిటో ఇలాగే రోజు పనులు అయితే హడావిడితో గడిచిపోతూనే ఉన్నాయి. గులాబీ మొక్క మాత్రం చాలా పాడైపోయింది అసలు, చూస్తే చాలా బాధ అనిపించింది. వస్తున్న మొగ్గలు కూడా అన్నీ నల్లగా అయిపోయాయి ఎందుకో ఏమో. నీళ్ళైతే పోస్తున్నాను 2 రోజులకు ఒకసారి. ఇంకా తర్వాత గుమ్మం కూడా ఊడ్చేశాను. ఇంకా టీలు మానేసాము, చాలా వరకు తాగట్లేదు. ఏదో అదే పనిగా అయితే తాగుతున్నాను కానీ మానేశాను, తాగట్లేదు. పెట్టుకోవాలి తాగాలి అని అనుకోని అయితే తాగట్లేదు.
తర్వాత వచ్చేసి ఇంక ఈ చిన్న చిన్న పనులన్నీ పూర్తి చేసేసుకొని మా వారిని బయటికి తీసుకెళ్ళమని అడుగుతున్నాను చాలా రోజుల నుంచి. ఇంట్లో సామాన్ అంతా తీసేశాను పండగ ముందు, వంటింట్లోవి కొంచెం పాతగా అయిపోయిన మూకుట్లు ఇట్లాంటివన్నీ కూడా తీసేసా. అయితే మా వారు గుడికి వెళ్ళే దారిలో టెంట్లు వేసుకొని కూర్చొని అమ్ముతున్నారు ఇట ఇనుప మూకుడ్లు అవన్నీ కూడా. చెప్పారు, భార్గవి ఇలా అమ్ముతున్నారు చిలకలపూడి వెళ్ళే దారిలో అంటే ప్లీజ్ అండి తీసుకెళ్ళండి అని చెప్పను అంటే సరే ఇవాళ తీసుకెళ్లారు పదా అని చెప్పనని. ఇప్పుడు మీరు చూసిన రోడ్డు అంతా చిలకలపూడి రోడ్ అండి. అది 1 గ్రామ్ గోల్డ్ షాప్స్ అన్నీ అక్కడ ఎక్కువగా ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్ళామంటే ఇంకా బోల్డ్ షాప్స్ అవి ఉంటాయి. అక్కడి నుంచి ఇక్కడ స్టార్ట్ అయితే ఈ రోడ్డు పొడుగుతా వెళ్తూ ఉంటే ఇక్కడ అమ్ముతున్నారు అని చెప్పనైతే అన్నారు. సరే తీరా వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ లేవు. అదేంటండి అంటే తీసేసినట్టున్నాడు అని చెప్పనన్నారు. అయ్యో ఇంత దూరం వచ్చి వేస్ట్ అయిపోయిందా, దొరికితే బాగుండు అంటే నేను అన్నాను ప్లేస్ ఏమన్నా మార్చారేమోనండి అని అన్నాను. ఏమోలే దీపారాధన చేసుకొని వెళ్ళేటప్పుడు చూద్దాము అని అన్నారు. ఇంకా సరే అని చెప్పి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. ఇంతకుముందు లోపల ఈ స్వామివారి విగ్రహం ఉండేది. అయితే ఇప్పుడు మళ్ళీ లోపల విగ్రహం వేరే ప్రతిష్ఠ చేశారు. అందుకు ఈ స్వామిని తీసుకొచ్చి ఇక్కడ బయట ఇలాగా ఇక్కడ పెట్టేసేసి ప్రతిష్ఠించి ఇక్కడ ఇలా కట్టేశారు. నించున్న ఆంజనేయ స్వామి పెద్దగా ఉంటుంది విగ్రహం అయితే, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ లోపల వచ్చేసి మళ్ళీ ఇంకొక విగ్రహంని ప్రతిష్ఠ చేశారు. అంటే ఇది రాతితో చేసిన ప్రతిష్ఠ లోపల ఆంజనేయ స్వామి వారిది. ఈ బయట ఉన్నదేమో మట్టితో ఉంటాయి కదా అట్లాంటిది అనమాట. అది ఏమాత్రం కూడా మళ్ళీ డ్యామేజ్ అవ్వకుండా వాళ్ళు చక్కగా ఇంట్రెస్ట్ వాళ్ళకు చూడండి ఎంత బాగా ఆయన్ని తీసేసేసి మళ్ళీ ఎక్కడో ఇది చేసేయకుండా చక్కగా బయటనే మళ్ళీ ప్రతిష్ఠించారు. అది చాలా బాగా అనిపించింది నాకు. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను అనుకోండి ఇవాళ. నేను కూడా ఇప్పుడే వెళ్ళాను, ఎప్పుడు వెళ్ళను, ఇవాళే ఫస్ట్ టైం వెళ్ళాను. బాగుంది గుడి కూడా, నాకు చాలా బాగా నచ్చేసింది. ధ్వజస్తంభం దగ్గర వినాయకుడు, లోపల ఆంజనేయ స్వామి వారు, చాలా బాగుంది. చాలా చూడ్డానికి కూడా చాలా నీట్గా చాలా బాగుంది అనిపించింది నాకు కూడాను. చుట్టూతా పొలాలు, పొలాల చుట్టూతాలో మధ్యలో స్వామివారి గుడి మంచిగా అనిపించింది. పైన రాముల వారు చూడండి, అసలు రామ్ పరివారు లేకుండా ఉంటుందా చెప్పండి. అసలు ఆయన ఉంటే చాలు, ఆయన చూస్తే చాలు నాకు ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. చక్కగా సూర్యుడు, స్వామివారు, ఇంత నీట్గా ఉంది వాతావరణం, ఎంత ప్రశాంతంగా ఉంది. గుడి కూడా చాలా శుభ్రంగా ఉందండి. నాకు అది బాగా నచ్చింది, చాలా బాగుంది అనిపించింది. ఇంకా మా వారేమో దీపారాధన చేస్తున్నారు. సరే ఈలోపు నేను స్వామివారిని ఎంత ఒకసారి చూశాను, ఫస్ట్ టైం వెళ్ళాను కదా, గుడి అంతా కూడా బాగుంది అని చెప్పాలని ఒక రౌండ్ అయితే వేసేసానండి. మొత్తము వేసేసి ఇంకా స్వామివారికి ప్రదక్షిణలు అయితే చేసుకుంటున్నాను.
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప్ మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివేకో ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూపధరి సిహి దిఖా వికట రూపధరి లంక జరా భీమ రూపధరి అసుర సంహారి రామచంద్ర కే కాజ సవారి లాయ సంజీవన లఖన జియా శ్రీ రఘువీర హర్ష ఉర్ లాయ్ రఘుపతి కిన్హి బహుత బడాయి కహా భరత సమతుమ ప్రియ భాయ్ సహస వదన తుమర హోయ సగావై అస కహి శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత అహింస యమ కుబేర దిక్పాల జహాతే కవి కోవిద కై సకై కా తుమ ఉపకార సుగ్రీవాయి की రామ మిలాయ రాజపద దీనా తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలు ముఖ
కరెక్ట్గా నేను 3 ప్రదక్షిణలు వేసే వరకు హనుమాన్ చాలీసా చదవడం కూడా పూర్తయిపోయిందండి. చక్కగా స్వామివారి దర్శనం అయితే జరిగింది నాకు ఇవాళ అనుకోకుండా. ఇంకా స్వామివారి దండం పెట్టుకొని రిటర్న్ అయితే బయలుదేరాము. టైము అసలు 6 అవ్వకుండానే చీకటి పడిపోతుందండి. ఇక్కడ మీకు చూపిస్తాను నేను, ఇది ఒక రామాలయము. ఇందులో స్తూపం చూశాను నేను. ఈ స్తూపం చూసినప్పుడు అనుకున్నా, అర్రే షెట్, కొంచెం తొందరగా వస్తే ఏమండి మీరు ఎప్పుడు చెప్పలేదు ఏంటండి, రామ మందిరంలో స్తూపం ఉంది, మనం పుస్తకాలు రాసినప్పుడు ఇక్కడ ఇవ్వచ్చేమో కదండి అంటే, ఆ డీటెయిల్స్ అన్నీ తర్వాత ఇంకోసారి లీజర్గా వచ్చి కనుక్కుందు. కానీ ఇప్పుడు చీకటి అయిపోతే మనకి దారిలో వెళ్ళేటప్పుడు ఏంటంటే కంట్లో పురుగులు పడతాయి భార్గవి, ఇదంతా పొలాలు కదా, బండి మీద వెళ్ళడం కొంచెం కష్టం అవుతుంది, ఈసారి చూద్దామని అన్నారు మా వారు. నాకు అది చూసి చాలా హ్యాపీగా అనిపించింది. పురాతనమైన రామాలయం లాగా కనిపించింది అండ్ అందులో స్తూపం కూడా ఉంది. నేను డెఫినెట్గా ఈసారి ఖచ్చితంగా కొంచెం వెళ్తున్నప్పుడే తొందరగా వెళ్ళి ఆ గుడి డీటెయిల్స్ కూడా మీకు తప్పకుండా ఇస్తాను. మీరు కొంతమంది అడిగారు కదా, మచిలీపట్నంలో ఉన్న వాళ్ళకి యూజ్ అవ్వచ్చు ఈ గుడి విషయం అయితేను. మనం రామనామం చేసుకున్న తర్వాత బుక్స్ కావాలంటే అక్కడ ఇవ్వచ్చా అని చెప్పనని కనుక్కుందామండి. తర్వాత వచ్చేసి ఇంకా చీకటి పడిపోయింది చూసారా. ఇలా చీకటిగా వెళ్తే ఏంటంటే పొలాల దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు కంట్లో పురుగులు పడుతూ ఉంటాయి. నాకు ఆల్రెడీ పడిపోయింది కంట్లో పురుగు, ఇంకా మంట కన్నంతా కూడా. ఇంకా అక్కడి నుంచి కట్ చేస్తే మా వారు నన్ను ఇంటి దగ్గర దింపేసేసి ఇంకా ఆయన మళ్ళీ బజార్లోకి అయితే వెళ్ళారు. కృష్ణ వచ్చేస్తాడు 8ంటికంతా, 8:30కంతా జీవన్ వచ్చేస్తాడు. వాళ్ళిద్దరు వచ్చేలోపు ముందు డిన్నర్ రెడీగా ఉండాలని చెప్పి ఇవాళకైతే గోధుమ రవ్వ ఉప్మా చేసేస్తున్నానండి నేను. రోజు పిల్లలు అన్నాలే తింటున్నారు, మధ్య మధ్యలో ఒక్క రోజన్నా ఇలా వాళ్ళకి ఏదైనా టిఫిన్ పెట్టేస్తే కాస్త హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి ఇవాళ ఉప్మా చేస్తున్నాను. పొద్దున అమ్మవారికి పెట్టిన పెసరపప్పు నైవేద్యం కూడా ఇందులో వేసేసాను. వేసి ఉప్మా చేసి పెట్టేసి వస్తూ వస్తూ బజార్ నుంచి పువ్వులు తెచ్చుకున్నాను. మణిద్వీప వర్ణన అనుకోకుండా మొదలు పెట్టాను కదా, పువ్వులు అయితే తీసుకొచ్చానండి. ఇది ఈ పూజకి మనకి 32 రకాల పువ్వులు కావాలి.
ఒక్కొక్క రకము 33 పువ్వులు కావాలి. రకాలు వచ్చేసి 32 రకాల పువ్వులు కావాలండి. 32 రకాల పువ్వులతోటి మనం మణిద్వీప వర్ణన పూజ అయితే చేసుకోవాలి. నేను పొద్దున 3 రకాలు చేశాను కదా, ఇప్పుడు వస్తూ వస్తూ తెల్ల చామంతి, పచ్చ చామంతి, ఎర్ర గులాబీ అలా నాకు దొరికిన పువ్వులు తీసుకొచ్చాను. ఈ 3 రకాలు దొరికాయి. ఇంకా అవి 3 అయితే తెచ్చుకున్నాను. అండ్ అలాగే అన్నీ ఒకేసారి తెచ్చుకున్నా కూడా అండి, పూజ కంటిన్యూగా చదువుతూ కూర్చోవాలంటే టైం కూడా అడ్జస్ట్ చేసుకోవాలి కదా. 4 రకాల పువ్వులు అయితే చేసుకోగలను, టైం మేనేజ్ చేసుకోగలను. అందుకు నేను ఆ 4 రకాల పువ్వులు అయితే తెచ్చుకున్నాను. ఎర్ర గులాబీ, తెల్ల చామంతి, పచ్చ చామంతి. అదేవిధంగా ఆంటీ వాళ్ళ ఇంట్లో మందార పూల చెట్టు ఉంటే ఎర్ర మందార పూలు మొగ్గలు కూడా కోసుకొచ్చాను. అవన్నీ కూడా రేపటికి విచ్చుకుంటాయి కాబట్టి ఇవన్నీ కూడా రేపు పూజకి రెడీగా పెట్టుకుందామని ఉప్మా చేసి అక్కడ పెట్టేసేసి ముందు కూర్చొని ఇవన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాను. అంటే కాడలు తీసి పెట్టుకోవాలి కాబట్టి 32 పువ్వులు చక్కగా అంటే వడిలిపోకుండా నీట్గా ఉన్న పువ్వులన్నీ తీసుకొని 32 పువ్వుల్ని ఆ కాడలు తీసేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే పొద్దున పూజకి తొందరగా చేసుకోవచ్చు. టైం అనేది మేనేజ్ అడ్జస్ట్ అవుతుంది కదా నాకు అని చెప్పనని టైం మేనేజ్ చేసుకోవచ్చు అని ఇలా ముందే పువ్వులన్నీ కూడా తీసి చక్కగా పెద్ద పెద్ద పువ్వులు, మంచి పువ్వులన్నీ లెక్కబెట్టి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు 4 రకాలు, నిన్న 3 రకాలు, 7 రకాల పువ్వులతో పూజ అయితే పూర్తయిపోతుంది. ఈలోపు మళ్ళీ పువ్వులు ఇంకా మొదలు పెట్టాను కదా, ఏదో ఒక రకంగా పువ్వులు అయితే దొరికేస్తాయి, చక్కగా పూర్తి చేసుకుంటాను అనే నమ్మకం అయితే ఉంది. ఆ నమ్మకంతో అసలు సంకల్పం ఏంటో తెలీదు, మొదలైతే పెట్టేశాను. అమ్మవారు నాకేమి ఇవ్వాలని అనుకుంటున్నారో అమ్మవారి చేతుల మీదుగా నాకైతే అదే దొరుకుతుంది అని అయితే అనుకుంటున్నాను. పూజ మాత్రం చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఏదో అది కావాలి ఇది కావాలని అయితే నేనేమీ అడగలేదు అమ్మని. అమ్మ ఏది ఇస్తే అదే నాకు సంతోషము అని చెప్పనైతే అనుకుంటున్నాను. ఈ రకంగా మనసుకు ప్రశాంతంగా మణిద్వీప వర్ణన పూజ అయితే మొదలు పెట్టానండి. ఈ పనులన్నీ పూర్తి చేసుకుంటూ లలిత సహస్రనామం ఫోన్లోనే పెట్టుకొని చదివేసుకున్నానండి ఇవాళ. అంటే కొంచెం టైం అడ్జస్ట్ అవ్వలేదు నాకు, బయటికి వెళ్ళొచ్చాను కదా, టైం 8 అయిపోయింది. ఇంకా దాంతో లేట్ అయ్యిందని చెప్పి ఇంకా ఫోన్లో పెట్టేసేసుకొని ఈ పువ్వులన్నీ చేసుకుంటూ ఈ పనులన్నీ చేసుకుంటూ చదివేసేసుకున్నాను. లలిత చదవడం కూడా అయిపోయింది. పిల్లలకి డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా పొద్దునకి అన్నీ రెడీగా పెట్టేసేసుకుంటే లేవంగానే చకచక పిల్లల పని చూసేసి నేను పూజ అయితే మొదలు పెట్టుకోవచ్చు అని అనుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ విధంగా అమ్మవారి అనుగ్రహం నా మీద మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye bye.